ఈరోజు అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో కుత్బుల్లాపూర్ గ్రామంలో మరి స్వరూప ఈరస్వామి యాదవ్ గారు తాజా మాజీ సర్పంచ్, అదేవిధంగా యువ నాయకుడు వెంకటేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి కుల బాంధవులందరి ఆధ్వర్యంలో జరిగినటువంటి పలహార బండికి నాతో పాటుగా మరి యొక్క మన ఎమ్మెల్యేగా పోటీ అయినటువంటి వజ్రేష్ యాదవ్ గారు, అదేవిధంగా కొత్త కుర్మ శివకుర్మ సత్య యాదవ్ గారు, శివకుమార్ శివకుమార్ గారు, అదేవిధంగా మరి పెద్దలందరూ హాజరు కావడం జరిగింది. అదేవిధంగా మీరందరూ కూడా పెద్ద ఎత్తున ప్రజలతో పాటుగా భక్తులు కూడా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుష్ ఆరోగ్యాలతో ఉండే విధంగా ఆ అమ్మవారు దీవించాలని కోరుకుంటూ మరి శివకుమార్ గారు మేము పెద్ద ఎత్తున ఇక్కడ పూజలు చేయడం జరిగింది. మరి మీ యొక్క ఎవరైతే బంధువులు కుల బాంధవులందరూ కూడా మరి మూగ ప్రాణమైనటువంటి మరి పొటేళ్లకు పూజ చేస్తూ ఆ పొటేళ్లు బాగుంటేనే మా సంపద బాగుంటుందని, మా కులం బాగుంటుందని, అదేవిధంగా మా ఇల్లు బాగుంటుందని, ధన సంపదలతో ఊరేగుతుందని చెప్పేసి ఆలోచనతో కార్యక్రమం చేస్తా ఉన్నారు. చాలా అత్యంత భక్తి శ్రద్ధలతో అందరూ కూడా చాలా గొప్పగా చేస్తా ఉన్నారు. ఊరు అందరు కలిసి పలహార బండి ఊరేగింపు కార్యక్రమానికి వచ్చేసినటువంటి భక్తులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో బోనాలు పెడతా ఉన్నారు, అదే ఊరేగింపు చేస్తా ఉన్నారు, సింధు ఆటలు ఆడుతా ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతో కలకాలం ఉండాలని, మీరు కూడా అట్నే రాజకీయంగా, ఆర్థికంగా, అదేవిధంగా సామాజికంగా అభివృద్ధి చెందాలని అమ్మవారిని వేడుకుంటూ పత్రికా విలేకరుల సమక్షంలో ఈ రాష్ట్రం బాగుండే విధంగా అమ్మవారు దీవించాలని కోరుకుంటూ మరి శివకుమార్ గారు మేము అమ్మవారికి పూజ చేయడం జరిగింది. మరొకసారి కుత్బుల్లాపూర్ గ్రామ ప్రజలందరికీ మరి యొక్క పలహార బండి ఊరేగింపు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నన్ను ఆహ్వానించినటువంటి స్వరూప ఈరస్వామి యాదవ్ గారికి, వెంకటేష్ యాదవ్ గారికి, గ్రామ ప్రజలకి, పత్రికా మిత్రులకు మరొకసారి అమ్మవారి తరపున పలహార బండి ఊరేగింపు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీ డాక్టర్ దూదిమెట్ల బాలరాజ్ యాదవ్, మాజీ కార్పొరేషన్ చైర్మన్.
అబ్దుల్లాపూర్ మెట్టులోని కుత్బుల్లాపూర్ గ్రామంలో మా సోదరుడు మిత్రుడు వీర వీరసమన్న పలారం బండి తీసి మరి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు ఎక్స్ కార్పొరేషన్ గొర్రెల కాపర్ల సంఘం చైర్మన్ బాలాజీ యాదవ్ గారికి, అదే రకంగా ఇక్కడికి వచ్చిన తోటకూర జంగయ్య గారికి, ఇతర పెద్దలకు, గ్రామస్తులకు అందరికీ మంచి జరగాలని, మరి అదే రకంగా ఈ పెద్ద ఎత్తున పలారం బండి తీసినందుకు గ్రామం అంతా అబ్దుల్లాపూర్ మెట్టే కాదు, ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యూన్సీ కూడా చాలా ఎంత పెద్ద ఎత్తున మంచి జరగాలని కోరుకుంటూ, మరి ఏదైతే పలహారం బండి ఉన్నదో ప్రజలందరికీ మంచి జరగాలి, ఏ వ్యాధులు రావద్దు, అమ్మవారు ఎవరికి ఏ వ్యాపత కలగకుండా ఊరంతగా చల్లగా కాపాడే విధంగా చేస్తున్న సందర్భంలో ఈ కార్యక్రమానికి నన్ను ఇచ్చేసిన వీరసమన్న గారు కానీ, ఈ పెద్ద ఎత్తున తయారు చేసిన వీరసమన్న సైన్యానికి కానీ, ఆయన తనయుడు వెంకటేష్ యాదవ్ గారు కానీ, ఆయన సహకరించిన మరి అనేక మంది సంపదన్న గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, అదే రకంగా వచ్చిన కళాకారులు కానీ ఈ ట్వంటీ సెవెన్ News Telugu వారు కానీ అందరికీ మీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరికీ మంచి జరగాలి, అందులో మేముండాలని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు కుత్బుల్లాపూర్ గ్రామంలో బోనాల సందర్భంగా పలారం బండి మా ఇంటి నుండి తీ- తీస్తున్నాము. ఈ ఆహ్వానానికి మన పెద్దలు దూదిమెట్ల బాలరాజు యాదవ్ గారు, శివకుమార్ ఏసీ జాయింట్ సెక్రటరీ గారు, గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ గ్రామంలో అమ్మవారి ఊరేగింపు సందర్భంగా ఈ గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ ఊరేగింపు చల్లగా సాగాలని, ఈ గ్రామ ప్రజలను చల్లగా చూడాలని కోరుకుంటూ, ఇంకా రాబోయే రోజుల్లో ఈ గ్రామము ఇంకా అభివృద్ధి చెంది ఆ దేవత దయాదాక్షిణ్యాలతో మా గ్రామం ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మన తోటకూరు బ్రజేష్ యాదవ్ గారికి, అదేవిధంగా మన కార్పొరేషన్ మాజీ చైర్మన్ దూదిమెట్ల బాలాజన్న గారికి, అదేవిధంగా మన కొత్తకూరు శివకుమార్ అన్న గారికి, అదేవిధంగా ఊరి గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.